నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. భారతీయ నటుల్లో raghuvaran కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ప్రేక్షకులకి ఒక కొత్త తరహా విలన్ ని పరిచయం చేసిన ఘనత raghuvaran కే దక్కుతుంది. అప్పటి వరకు ఉన్న విలన్స్ విచిత్రమైన వేషధారణ, గంభీర స్వరంతో డైలాగులు చెప్పడం, గట్టిగట్టిగా అరవడం వంటి లక్షణాలను కలిగి ఉండేవారు. కానీ raghuvaran తన నటనా చాతుర్యంతో విలనికి కొత్త అర్థం చెప్పారు. ఒక సాధారణమైన మనిషిగా కనిపించే విలన్ పాత్రలతో ప్రేక్షకుల మన్ననలను పొందారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వలవత్తు మనితన్ పేరుతో వచ్చిన సినిమాతో kollywood లో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా తర్వాత దాదాపు తమిళ, తెలుగు, మలయాళ భాషల్లో నటించి మంచి పేరును తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన శివ చిత్రంలోని తన నటనతో దేశవ్యాప్తంగా పాపులర్ అయిపోయారు raghuvaran. కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే ఉన్న తన కెరియర్ ను కొనసాగించి raghuvaran నటుడిగా పీక్స్ లో ఉన్న సమయంలో నలభై తొమ్మిది సంవత్సరాల చిన్న వయసులోనే కన్నుమూశారు. ఇక ప్రేక్షకులకు కొత్త తరహా విలన్ ని పరిచయం చేసిన raghuvaran నేపథ్యం ఏమిటి, సినిమా కెరియర్ ఎలా ప్రారంభమైంది, చిన్న వయసులోనే అతని జీవితం ముగిసిపోవడానికి కారణాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పదకొండున కేరళలోని కొలెంగోడెన్లో జన్మించారు raghuvaran. అతని పూర్తి పేరు raghuvaran వేలాయుధన్ నాయర్. ఆయన తండ్రి హోటల్ బిజినెస్ ప్రారంభించడంతో కుటుంబం అంతా కోయంబత్తూర్ షిఫ్ట్ అయింది. ఈ డిగ్రీ మధ్యలోనే ఆపేసిన raghuvaran ట్రినిటీ కాలేజ్ లండన్ లో పియానో కూడా నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు చెన్నైలోని ఒక డ్రామా ట్రూప్ లో మెంబర్ గా ఉన్నారు. వలవత్తు మనితన్ చిత్రంలో హీరోగా పరిచయమైన raghuvaran కి నటుడిగా మంచి పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత ఒక సినిమాలో హీరోగా అవకాశం ఇస్తూ ఒక దర్శకుడు అతన్ని పిలిపించారు. ఆ సమయంలో సినిమా కథ ఏమిటి అని అడిగారు raghuvaran. దానికి సీరియస్ అయిన ఆ డైరెక్టర్, నువ్వు చేసింది ఒకే ఒక్క సినిమా, ఇప్పుడు కథ చెబితేనే నా సినిమాలో చేస్తావా అంటూ అవమానించారు. ఆ మాటతో ఎంతో మనస్తాపం చెందిన raghuvaran కి హీరో అంటేనే విరక్తి కలిగింది. ఇక తను ఏ సినిమాలోనూ హీరోగా నటించకూడదని నిర్ణయించుకున్నారు. విలన్ గా చేయడమే కరెక్ట్ అనుకున్నారు. అలా విలన్ క్యారెక్టర్లు చేసేందుకు మొగ్గు చూపించారు. ఇక ప్రేమలో ఉన్న raghuvaran, రోహిణి ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి కొంత సమయం తీసుకున్నారు. అందరికీ తెలిసేలా పెళ్లి చేసుకుంటే ఏవైనా సమస్యలు వస్తాయేమోనని భయపడి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై మూడున తిరుపతిలో రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు, పేరు రిషివరన్. ఇక ఇదిలా ఉంటే ఇప్పటి వరకు సవ్యంగా ఉన్న raghuvaran పెళ్ళైన కొంతకాలానికి మళ్ళీ మద్యానికి, మత్తు పదార్థాలకు బానిసైపోయారు.
పరిస్థితి తన చేయి దాటిపోతుందని గ్రహించిన రోహిణి అతనికి రెండు వేల నాలుగులో విడాకులు ఇచ్చేసింది. విడాకుల తర్వాత కర్ణాటకలోని ఒక ప్రకృతి ఆశ్రమంలో చేరి చికిత్స తీసుకున్నారు raghuvaran. ఈ క్రమంలోనే రెండు వేల ఎనిమిది మార్చ్ పంతొమ్మిదిన నలభై తొమ్మిదేళ్ల వయసులో కన్నుమూశారు raghuvaran. చనిపోయే సమయానికి చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. అతనుకున్న దురలవాట్లు అతని సినీ కెరీర్ కి ఏమాత్రం అడ్డంకి కాలేదు. raghuvaran తర్వాత ఆ తరహా విలన్ మరొకరు రాలేదంటే అతిశయోక్తి కాదు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.